Team India star allrounder Akshar Patel తండ్రయ్యాడు. అక్షర్ సతీమణి మేహా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని Akshar Patel మంగళవారం సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నాడు. కుమారుడికి ఇండియా జెర్సీ వేసి తీసిన ఫోటోను షేర్ చేశాడు. డిసెంబర్ పంతొమ్మిదిన తనకు కొడుకు పుట్టాడని, అక్ష్ పటేల్ అని పేరు కూడా పెట్టినట్లు అక్షర్ వెల్లడించాడు. ఈ పోస్టు చూసిన ఫ్యాన్స్ అక్షర్కు విషెస్ తెలియజేస్తున్నారు. ప్రస్తుతం Akshar Patel భారత జట్టుకు దూరంగా ఉన్నాడు. బార్డర్ గవాస్కర్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు కోసం ఎంపిక చేసిన భారత జట్టులో బీసీసీఐ సెలెక్టర్లు అక్షర్ను ఎంపిక చేయలేదు. మూడో టెస్టు అనంతరం వెటరన్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటించడంతో మిగిలిన రెండు టెస్టులకు అశ్విన్ ప్లేస్ని అక్షర్తో భర్తీ చేస్తారని అందరూ అనుకున్నారు. అయితే అక్షర్ సెలవుల్లో ఉండడంతో తనుష్ కొటియాన్ను ఎంపిక చేశారు. మంగళవారం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మీడియాతో మాట్లాడుతూ అశ్విన్ స్థానంలో కొటియాన్ను తీసుకోవడానికి గల కారణాన్ని వెల్లడించాడు. అక్షర్ తండ్రయ్యాడని, ఇప్పుడు ఆస్ట్రేలియా పర్యటనకు వచ్చే స్థితిలో లేడని చెప్పాడు. ఇక Akshar Patel ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుతో తిరిగి మళ్లీ భారత జట్టులోకి వచ్చే అవకాశం ఉంది.